మేము ఇప్పుడు చర్చికి వెళ్తున్నాము.
నేను దాదాపు వన్ మంత్ కార్ ఎట్లా వచ్చింది ఇప్పుడు?
ఆపోజిట్ లో కూడా వస్తాయి కార్లు.
మనం అక్కడనే గమనించాలి.
హర్ష, ట్రైన్ పోతుంది. ఓయ్.
అవును, గా మధ్యలో గక్కడ ఉంటాడు కదా.
హర్షిత, ట్రైన్.
ట్రైన్ పోతుంది హర్షి.
ఇటత్తన వెహికల్స్ ఇటే కొనియాలి ఇక.
ఆ, ఆ.
అమ్మ ఎప్పుడే నేను వస్తాను.
మంచిగా నీట్గా తీ. ఎవరితోనే మనకేం లేదు.
ఇదమ్మా, నేను చూస్తాను.
ఎంత రేజ్ ఇచ్చేది ఎంత స్లో. బొమ్మలు బాగున్నాయి.
ఎండలో కనబడతలేదురా.
కింద గార్డెన్.
మనం ఏం చేయొద్దమ్మా? నేను ఆయన శబ్దాన్ని వినాలి. ఏం శబ్దము? ఆ చిన్న బాలుడైనటువంటి యేసయ్య శబ్దాన్ని నువ్వు వినాలి. మోషే ఏడుస్తా ఉంటే ఆ ఫరో కుమార్తెకి ఏం కలిగిందమ్మా? గుండె కరిగింది. ఆ మోషేని తీసుకున్నది, తన కుమారుడుగా పెంచుకున్నది. ఆయన శబ్దాన్ని వినాలి. ఇంకొకటి పదిహేను వచనంలో చదివితే కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీ రక్షణను కొనసాగిస్తూ ఆ దీవెనను ఆశీర్వాదాన్ని ఎల్లవేళలా మీరు పొందుకుంటారు క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుని యొక్క వాక్యములో మనం విన్నాం, నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మన నామానికి స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాం మా ప్రభువా. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, మహిమా స్వరూపుడైనటువంటి మా దేవా, నీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు ప్రత్యేకంగా నేను మమ్మల్ని అందరినీ కూడా నీ కృపలో భద్రపరచుకోండి. ఈ క్రిస్మస్ పండుగ దిన పర్వదినాన సాగుటకు ప్రభువా, నీ విమోచన, నీ ప్రత్యక్షతను మేము అనుభవించినట్లు నాయన, నీ ఆజ్ఞలను మేము పొందుకొని సజీవులమైనట్లు.
ఇంత ఓపికగా పెద్దలు పర్సన్.
Jesus. Come Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో నిలబడ్డాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, కరుణాపురం క్రీస్తు జ్యోతి మందిరానికి వచ్చి.
మా ఫ్యామిలీ మొత్తము మన పండుగ రోజు కరుణాపురం చర్చికి వెళ్ళామండి. ఇది కరుణాపురం చర్చి హన్మకొండలో ఉంది. చాలా పేరు గల చర్చి అండి ఇది. తెలిసిన వారు నాకు కామెంట్ చేయండి, నాకు తెలుసు అని. ఇది మన తెలంగాణలోనే పెద్ద చర్చి అండి. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా పెద్ద చర్చి. వేలకు చాలా వేల మంది వస్తారండి. అన్ని శుభాలు జరుగుతాయి. మా మా చిన్నప్పటి నుంచి ఈ చర్చికి వెళ్తున్నాము. నా మ్యారేజ్ తర్వాత నుంచి కూడా మేము పండుగ నాడు మాత్రం తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తామండి. చాలా మహిమగల చర్చి అండి. మీకు ఎవరైతే తెలిసిన వారు ఉంటే నాకు కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.